ఏమండి?
ఎవరమ్మా నువ్వు?
నన్ను వాసంతి అంటారండి. నేను ఇంట్లో కొత్తగా చేరిన వంట మనిషిని.
ఇక్కడ రాకూడదమ్మా, భోజనం బయట పెట్టేసి వెళ్ళిపో. నేను అంటున్నాను వాణ్ణి.
దేవుడి దృష్టిలో అంటరాని వాళ్ళంటూ ఎవరూ లేరు. తినండి.
వద్దమ్మా వద్దు, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మా. ఈ జబ్బు, ఈ జబ్బు.
పర్వాలేదండి, మానవ సేవే మాధవ సేవ. అందరూ మిమ్మల్ని అసహించుకుంటూ దూరంగా పోతే ఇక మిమ్మల్ని చూసే దిక్కెవరు? తినండి.
అమ్మా అమ్మా, ఇన్నాళ్లుగా ఈ తిండిని ఏదో బ్రతకాలి కాబట్టి తింటున్నానమ్మా. ఈనాడు మనస్ఫూర్తిగా భోంచేస్తున్నాను తల్లి. ఎన్నాళ్ళకి ఒక దేవతను చూశానమ్మా.
నేనేం దేవతను కాదు, మామూలు మనిషి.
కానీ ఎవ్వరికీ లేని జాలి అనురాగం ఈ రోగిష్టి వాడి మీద నీకు మాత్రం ఎందుకు కలిగింది తల్లి?
గాంధీజీ అంతటి వారే కుష్ఠరోగికి సేవ చేశారే, నేనెంతటి దాన్నండి.
అందుకే ఆయన్ను మహాత్ముడన్నారమ్మా. ఆ మహాత్ముణ్ణి ఈనాడు నీలో చూస్తున్నాను తల్లి, నీలో చూస్తున్నాను.